మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం రాజ్యాంగ విరుద్ధమన్నారు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. Srikakulam నగరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పేదవారికి ఆర్థికంగా భారమైందన్నారు. కరోనా సమయంలో ప్రజలకు అండగా నిలిచింది ప్రభుత్వ ఆసుపత్రులేనని గుర్తు చేశారు. ప్రైవేటు వారు కరోనా పేరు చెప్పి దోచేస్తుంటే ప్రభుత్వ ఆసుపత్రులకు ఐఏఎస్లను పెట్టి వైద్యం అందించామని పేర్కొన్నారు. ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీలను అరికట్టలేకపోతున్నాయి అన్నారు. రాష్ట్రంలోని 26 జిల్లాలలో మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని ప్రతి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. దశాబ్దాల తర్వాత ఒక పెద్ద ఆసుపత్రి వస్తుంటే దాన్ని ప్రైవేట్కి ఇస్తామంటే ప్రజలు ఏమవ్వాలని ప్రశ్నించారు. పేదలకు రక్షణ కల్పించేందుకు ఆరోగ్యశ్రీని తెచ్చామన్న ఆయన కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని డైల్యూట్ చేసేస్తుందని ఆరోపించారు. గత టీడీపీ హయాంలో ఒక ప్రభుత్వం మెడికల్ కాలేజ్ అయినా తెచ్చారా అని ప్రశ్నించారు. విద్య, వైద్యం ప్రైవేటు పరం చేయడం అంటే ప్రజలను నిలువు దోపిడీ చేయడమే అన్నారు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు.
మరో 5 ఉన్నాయి, థర్డ్ ఫేజ్లో ఉన్నాయి, డిఫరెంట్ స్టేజ్ల్లో ఉన్నాయని మనమే చెప్తున్నాం కదా. కేంద్రానికి పంపించడమే కాదు, మనం ఒక స్కీమ్ ఫ్రేమ్ చేసాం. ఆ స్కీమే ఇది, సెల్ఫ్ ఫైనాన్సింగ్. దాంట్లో ప్రభుత్వం సపోర్ట్ తోటి ఆ సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ కింద హాస్పిటల్, బోధనాసుపత్రి ఆ మారుమూల ప్రాంతాల్లో తీసుకెళ్ళి మీరు చూడండి, పార్వతీపురం లాంటి దగ్గరికి ఏ ప్రైవేట్ వాడు వెళ్తాడండి? వెళ్తే ప్రైవేట్ వాడు ఉంచుతాడు ఆ పార్వతీపురం ప్రజల్ని? వెళ్ళిన వెంటనే ఇన్ని టెస్టులు రాసి ఇస్తారు. కాకపోతే అవసరం లేని చచ్చిపోయిన పేషెంట్కి ట్రీట్మెంట్ చేసేస్తున్నారు. మీరు చూస్తున్నారు, దేనికి చేస్తున్నారు చెప్పండి? ఎప్పుడు చచ్చిపోయాడు? చచ్చిపోయినాడు ఉండే ఇంకా బతుకుతాడు బతుకుతాడు అని చెప్తున్నారు. దేనికి? ఆ బిల్లు వచ్చినంత బిల్లు ఎక్కడికి ఆడు చెల్లించగలడా లేదన్నది అంచనా వేసి వీడికి ఎంత ఆస్తి ఉంది, ఈ ఆస్తి వరకు మనం చచ్చిపోయినాడికి అలా ఉంచవచ్చు, బతికినట్టు చెప్పొచ్చు మనం చెప్తుంటాం. ఇంత దిగజారిపోయిన పరిస్థితులు ఉండి ఉంటే ఇలా ప్రజలను వదిలేస్తే ఇది ప్రభుత్వాలు చేయాల్సిన పనా? ఇది ప్రభుత్వాల బాధ్యత కాదా? ఇది చాలా అన్యాయం. ఇది ఇంత దోపిడీ ఎక్కడైనా ఉందా? అట్టుపక్కలు నగలు లాగేసినట్టే ఆడ ఆస్తి లెక్కేసి ఆడ ఆస్తి అయిపోయినంత వరకు హాస్పిటల్లో ఉంచి పీకేస్తున్నారు. రోజుకి 2-3 కేసులు వస్తుంటాయి. బతిమాలతో రే ఆడికి ఏం లేదు, గోసిగుడ్డలు తప్ప ఇట్లా లేవు అని అంటే లేదు శవమేమో అని చెప్తున్నారు. మీరు మీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మీరు విలేకరులైతే మీరు కూడా కుటుంబాలే కదా, అది సాధారణమైన కుటుంబాలు కదా. శవం ఏమో అని చెప్తున్నారు. వాళ్ళ తప్పు నేను నన్ను, ఎందుకంటే మనం పెట్టుకోమని ఇచ్చాం, పెట్టుకొని దోసుకోండి అని ఇచ్చినాం. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి పని చేస్తున్నాం. ఆల్టర్నేటివ్ వస్తే ఆల్టర్నేటివ్ రానివ్వకుండా అడ్డుపడే పని కరెక్టా ఇది?
ఇంకో బాధపడండి, ఇంకో బాధపడండి, ఇంకోలా జనరేట్ చేయండి. కానీ ఈ హాస్పిటల్స్, బోధనా హాస్పిటళ్ళు, ఆ వైద్యం ఎంత మీరు ప్రైవేట్ పీపుల్కి ఇస్తూ ఉంచుతాడు? కోటి రూపాయలు పెట్టి సీటు కొని చదవడానికి మరో కోటి పెట్టి ఆ డాక్టర్ గారిని సమాజం మీదకి వస్తే ఎంత కసి మీద ఉంటాడు అనుకుంటున్నావు? చంపేస్తాను, దొరుకులందరికీ చంపేస్తానని బతికున్నాడు చంపేసి డబ్బులు లాగేస్తాడు. న్యాయం తప్పేముంది? నేను 2 కోట్లు ఖర్చు పెట్టుకుని ప్లస్ ఇది చాలా ప్రమాదం, ఇది బాధ్యత లేకుండా వదిలేయడం కరెక్ట్ కాదు. నేను అందుకోసం ఈవేళ ఈ విషయం మాట్లాడాలనుకుంటున్నాను. దయచేసి దీన్ని డైల్యూట్ చేయకండి. మాలాంటి వాళ్ళ మాటలు ఈ ప్రభుత్వానికి ఆ చైతన్యాన్ని కలిగిస్తాయని, మార్చుకుంటారని నేను కోరుతున్నాను. నమస్కారం.
Sir, Indian గవర్నమెంట్లో very less profit in the education కదా సార్.
Sir sir medical కాలేజీలు అవసరం లేదని డొక్కా లాంటి వ్యక్తులు అంటున్నారు
One after one, one after one చెప్పండి.
సార్. మెడికల్ కాలేజీలు ప్రస్తుతానికి అవసరం లేదు, ఉన్నంత సీట్స్ ఉన్నాయి, మెడికల్ కాలేజీల ఆవశ్యకత లేదని డొక్కా లాంటి వ్యక్తులు మాట్లాడారు. కొంతమంది టీడీపీ నేతలు కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్?
మరి ప్రైవేట్కి ఎందుకు ఇస్తున్నాడు? అవసరం లేనప్పుడు కాలేజీలు ఎందుకు ఇస్తున్నాడు?
చంద్రబాబు తెలియదా సార్ ఈ ప్రజల ఆరోగ్యం ఇన్ని సమస్యలు
తెలియదు. నువ్వు అడుగు, ఆయన అడుగు, నేను ఎందుకు అడుగుతా? నేను చెప్తున్నాను, దీని ద్వారా చెప్తున్నాను.
అంటున్నారు కదా సార్,
మీరు అడగండి, నేను అడుగుతున్నాను, దీని ద్వారా ప్రశ్నిస్తున్నాను.
ఆయన ఎందుకు ఇస్తున్నారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇదంతా అసలు స్కీమ్ అంతా మీకు కనిపిస్తుంది కదా. ఎన్ఆర్ఐకి సీట్లు రిజర్వ్. ఎవరు ఎన్ఆర్ఐలు? చదువుకొని ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? వాళ్ళకి సేఫ్గా సీట్ ఉంటుంది మన రాష్ట్రంలో. అమెరికాలో పెరిగి పెద్దయి అన్ని సేవలన్నీ అక్కడే అందించినటువంటి పిల్లలు, వాళ్ళ పిల్లలకి సీట్ రెడీగా ఉంటుంది ఇక్కడ. 70 లక్షలు చదువుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అది అయిపోయినంటే కాలేజీ నుంచి మూట కట్టుకుని మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోతాడు. ఏమిటి ఇది? ఎవరికి తెలియదు ఇది. ప్రైవేట్ హాస్పిటల్కి పీపీపీ మోడ్లో ఇస్తున్నాం అని చెప్తారు. ఇప్పుడు ఇస్తారు, తర్వాత డైల్యూట్ చేస్తారు. ఎవరు ప్రైవేట్ పీపుల్ ఎందుకు చేస్తారండి? వాళ్ళు నష్టానికి ఎందుకు చేస్తారు? చేయరు. లాభం వచ్చేదాకా కండిషన్స్ని రివైజ్ చేయాల్సిందే మనం. ఆ లాభం కూడా వాళ్ళ లెవెల్లో, వాళ్ళు ఊహించిన లెవెల్లో లాభం వస్తేనే చేస్తారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కేసు వెళ్తే హాస్పిటల్లో ఏం చేస్తున్నారు? ఆరోగ్యశ్రీ ఉంది కానీ మరింత నువ్వు ఎంత పెడితే కానీ ఆరోగ్యశ్రీ కేసు మనందరికీ, మన కుటుంబాలందరూ రోజు అలవాటే కదా ఇది. ప్రైవేట్ పీపుల్ లాభంకి చేస్తాడు, వాళ్ళు నిందించడానికి లేదు. ప్రభుత్వం బాధ్యత ఇది, కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రెస్పాన్సిబిలిటీ. You can't avoid కదా, నువ్వు తప్పించుకోలేవు కదా, నువ్వు ఉండి తీరాలి, ప్రభుత్వం ఉండాలి దీనికి. ఆ బాధ్యత గడిచిన ప్రభుత్వం చేసింది, నువ్వు చూసైనా చేయి, నేర్చుకోకపోతే ఎలా? గడిచిన ప్రభుత్వం నిన్నటి వరకు చేసింది, చక్కగా ఆరోగ్యశ్రీ నడిపింది, హాస్పిటల్ తెచ్చింది, మందులు ఇచ్చింది. ఇవాళ హాస్పిటల్కి వెళ్తే బిల్ల లేదని చెప్పు అంటున్నారు, అక్కడ ఒక మందు బిల్ల కూడా లేదని అంటున్నారు. అంటే నువ్వేం చెప్తావు? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోమని చెప్తున్నావు. ఇలా బాధ్యత వదిలేసి ప్రజలకు బట్టలు ఇప్పేసి దోసుకోండి అని చెప్పడం కరెక్ట్ కాదు.
మీరేదన్నారు
సార్? ఇండియన్ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ అనేది very very less profit. What I mean to profit లెస్గా చేయాలి యాక్చువల్గా. బట్ ఇది ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ అందరికీ తెలుసండి. ఇప్పుడు ఎన్ఆర్ఐ కోటాలో ఒక సీటు కొనాలంటే కోటి రూపాయలని, లేకపోతే ఇది ఇలాంటి సీట్లన్నీ కూడా మధ్యతరగతి కుటుంబీకుడు ఎప్పుడు కూడా అందరి ద్రాక్షే. ఎప్పుడు కూడా మధ్యతరగతి కుటుంబీకుడు ఎవరు కూడా చదవలేడు సార్.
అందుకే
ఇది ఓన్లీ కేవలం ఒక కుల ప్రాతిపదికంగా లేకపోతే రెండు కులాల ప్రాతిపదిక మీద మాత్రమే వాళ్ళు అవుతున్నారు. కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కూడా మధ్యతరగతి కానీ, లో ప్రొఫైల్ కానీ వాళ్ళు ఎవరు కూడా ఈవెన్ దో ఎంబీబీఎస్ అది టచ్ అని కూడా భయపడుతున్నారు. అసలు ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్గా జీరో ప్రాఫిట్ కదా సార్. ఇప్పుడు కోటి రూపాయలు, 2 కోట్లు, కోటి 50 లక్షలు ఈ సీటు తలక ఈ తలక ఇదేంటి సార్, నాకు అర్థం కావట్లేదు.
అదే కదా నేను అడుగుతుంది కూడా. ఇప్పుడు నేను కులాల ప్రాతిపదికన చెప్పను, కానీ ధనవంతులు బీదలు, కాకపోతే మధ్యతరగతి. ఆ విద్య ఆ మధ్యతరగతికి అందుబాటులో ఉంటే, ఆ కష్టాలు తెలిసిన వచ్చినటువంటి వాళ్ళు సమాజంలోకి వస్తే ఆ స్టాండర్డ్స్ డిఫరెంట్గా ఉంటాయి.
అంటే సార్, వైద్య వృత్తిలో పారామీటర్ ఏంటంటే వాడికి నాలెడ్జ్ ఉందా లేదా అనేదే పారామీటర్, కానీ డబ్బు ఎంత ఉందో కాదు కదా సార్.
అది ప్రైవేట్ కాలేజీల్లో జరగదు, ప్రభుత్వ కళాశాలలోనే జరుగుతుంది. మెరిట్ పోద్దని చెప్పాను కదా నేను. మెరిట్ వెనక బెంచ్కి వెళ్ళిపోతారు, డబ్బున్న వాళ్ళందరూ ముందుకు వస్తారు. ముందు వచ్చిన తర్వాత సమాజం మీద పడతారు. నీకు విలువైన
అవును సార్, దాన్ని మరి ప్రభుత్వం వ్యతిరేకించి but you are not qualified particular thing, but నీ వల్ల చాలా మంది చచ్చిపోయారు, నీ ఎంబీబీఎస్ క్యాన్సిల్ చేస్తున్నాం, నీ ఎండి క్యాన్సిల్ చేస్తున్నాం అని ఎందుకు సార్ నిర్ణయం తీసుకోవట్లేదు ప్రభుత్వం?
ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంటే, ప్రభుత్వమే ఆ విద్యను ఎంకరేజ్ చేస్తుంటే ఎక్కడ చేస్తారు వాళ్ళు? అందుకోసం దీన్ని మనం వ్యతిరేకించాలి. ప్రైవేట్ చేయడం అనేది వ్యతిరేకించాలి. ఆ పని
అంటే they are treated like official killers sir.
Licence ఇచ్చేస్తున్నారు. Thank you. పోయిన తర్వాత అన్న తిందాకుండి అట్లా గ్రామకి పట్టుకెళ్ళాల్సిన అన్ని తీసా, అన్ని.